ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Polavaram నియోజకవర్గ జనసేన పార్టీ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గెలుపు కోసం ఎంతో కృషి చేశామని కొయ్యలగూడెం టౌన్ జనసేన పార్టీ కార్యదర్శి గొలుసెట్టి శ్రీనివాసరావు అన్నారు. పోలవరం నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అభివృద్ధి పథకంలో నడిపిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కొయ్యలగూడెంలో ఆయన ఇంటి వద్ద సీకే ట్వంటీ నైన్ న్యూస్తో మాట్లాడారు.
నా పేరు గొలిశెట్టి శ్రీనివాసరావు, పోలవరం నియోజకవర్గం, కొయ్యలగూడెం మండలం, కొయ్యలగూడెం జనసేన పార్టీ కార్యదర్శినండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థి చిర్రి బాలరాజు గారు ఎన్నిక కావడం మాకెంతో ఆనందదాయకంగా ఉందండి. ఎందుకంటే చిర్రి బాలరాజు గారు రెండు వేల పంతొమ్మిదిలోనూ పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చినప్పటికీ అప్పుడు పోటీ చేసినప్పుడు ఎదురుగాలు ఉండటం వల్ల పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా నెగ్గలేని పరిస్థితి ఎదురైంది. అయినప్పటికీ అప్పుడు ఓటమి చెందినప్పటికీ కూడా మర మరలా మనకి భవిష్యత్తు ఉందని మా జనసేన పార్టీ అభ్యర్థులు, మా కార్యకర్తలు కూడా మొక్కవోని ధైర్యంతో ఎన్నో ఉద్యమాలు, సపోజు సత్యసాయి నీళ్లు గురించి కూడా ఉధృతంగా పోరాడి, రోడ్ల గురించి పోరాడి, మా మేము అలుపెరగని పోరాటం చేసి ధైర్యంగా నిలబడి ప్రజలకి మేమున్నాము, ఏమైనా సరే మీకు అన్యాయం జరిగితే మీ మీ వైపు మేము ప్రశ్నిస్తాం, మేమున్నాము అన్న విధిగా అనేటువంటి ధోరణితోనే మేము ఇప్పటి వరకు నెగ్గుకుంటూ వచ్చామండి. అదేవిధంగా ఈ ట్రిప్పు మాకు రెండు వేల ఇరవై నాలుగులో కూడా జనసేన పార్టీకి టిక్కెట్ రావడానికి అనేక అవాంతరాలు ఎదురైనప్పటికీ మా ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు గారు, గడ్డమణుగు రవికుమార్ గారు, కరాటం సాయి గారు వివిధ పార్టీ పెద్దల నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి మాకు చిర్రి బాలరాజు గారికి టిక్కెట్ ఇప్పించారండి. టికెట్ ఇచ్చి ఇప్పించినప్పటికీ కూడా మాకు బీఫామ్ వచ్చినప్పటికీ కూడా ఇంకా కతిమవారు చిర్రి బాలరాజుకి టిక్కెట్ ఇవ్వడం ఏంటి, ఇప్పుడు వచ్చినాడు మాకు ఇవ్వాలని ఎన్నో అవాంతరాలు పెట్టినప్పటికీ కూడా ఆ అవాంతరాలను మేము అధిగమించి నిలబడి ప్రజల్లోకి వెళ్ళి మేము ధైర్యంగా ఓట్లు అడిగి మా చిర్రి బాలరాజు గారిని సుమారు తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో గర్వంగా నెగ్గించుకున్నాం మేము. ఇదే తరుణంలో మేము చిర్రి బాలరాజు గారిని కూడా మేము మా నియోజకవర్గాన్ని ఎనలేని అభివృద్ధి చేయాలని మేము ముందు మాట తీసుకున్నామండి. అలాగే మాకు కరాటం రాంబాబు గారు కూడా మా కొయ్యలగూడెం ప్రాంతం మెట్ట ప్రాంతానికి ముఖద్వారమైన కొయ్యలగూడెం మండలంలో ఎన్నో ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అప్పుడు మాకు వాగ్దానాలు ఇచ్చేవారండి. మా మా గ్రామంలో కొయ్యలగూడెం గ్రామంలో డిగ్రీ కాలేజీ లేదు. డి ఏ గవ ఏ పార్టీ వచ్చినా సరే మీ మమ్మల్ని గెలిపించండి, ఆరు నెలల్లో మీకు డిగ్రీ కాలేజీ కట్టిస్తామనేటువంటి వాగ్దానం ఇచ్చేవారు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ వచ్చినా, తెలుగుదేశం వచ్చినా, వైసీపీ వచ్చినప్పటికి కూడా ఆ వాగ్దానాన్ని విస్మరించారు. మేము ఈ ట్రిప్ కూడా మా జనసేన పార్టీ తరఫున రాంబాబు గారు హామీ ఇచ్చారు. మా ఎమ్మెల్యే ఇప్పుడు గెలిచినటువంటి చిర్రి బాలరాజు గారు కూడా హామీ ఇచ్చారు. కొయ్యలగూడానికి ముప్పై పడకల హాస్పిటల్ మరియు ఫైర్ స్టేషను, డిగ్రీ కాలేజీ, అలాగే మరి ఇంకొక కోరిక కూడా ఉందండి. పోలీస్ స్టేషన్ చుట్టూరు కూడా షాపింగ్ కాంప్లెక్స్ కావాలి మాకు. ఎందుకంటే మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ కొయ్యలగూడెంలో రెండు వందల ఎనభై ఐదు షాపులు ఉన్నాయండి. దానికి నేను సెక్రటరీగా కూడా వ్యవహరిస్తున్నాను. మా వ్యాపారస్తులు పడేటువంటి కష్టాన్ని కూడా మేము వారి ముందుకు తీసుకువెళ్ళాం. అలాగే పోలీస్ స్టేషన్ చుట్టూరు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మించితే మాకు వ్యాపారస్తులకు తక్కువ అద్దెకి శాశ్వతమైనటువంటి షాపులు లభిస్తాయని మేము మా విజ్ఞప్తి చేశాము. ఆ విజ్ఞప్తిని కూడా వారు స్వీకరించారు. అది కూడా చూద్దామని చెప్పారు. కాకపోతే రానున్న కాలంలో మా ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు మా రోడ్ల దుస్థితి, డ్రైన్ల దుస్థితి, ఊరు డెవలప్మెంటు చేస్తానని మాకు మాట ఇచ్చారు. అదేవిధంగా మేము కార్యకర్తలుగా కూడా ఆయన వెన్నంటే ఉండి మా పెద్దలైనటువంటి రాంబాబు గారు, గడ్డమడుగు రవి గారు, కరాటం సాయి గారు, మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఉండి మాకు కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా మేము నెరవేర్చుకుని మా కొయ్యలగూడెం గ్రామాన్ని అలాగే పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని, ఇదే తరుణంలో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పేరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మన పోలవరం ప్రాజెక్టును కూడా ఈ గవర్నమెంట్లోనే అవి జనసేన ఆధ్వర్యంలోనే ఓపెనింగ్ అవుతుందని, అలాగే రాజధాని ఇక్కడి నుంచి మార్చేసి ఎక్కడెక్కడో అన్నారు, అది కూడా అమరావతిలోనే రాజధాని కడతారు, అమరావతిలోనే మనం చక్కనైనటువంటి రాజధాని నిర్మించుకుంటామని ఈ పత్రికా ముఖంగా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నానండి. ధన్యవాదాలు.